కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై జరిగినటువంటి అత్యాచారాన్ని నిరసిస్తూ గోదావరిఖనిలో శనివారం వైద్యులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రామగుండం ఐఎంఏ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ మెయిన్ చౌరస్తా వరకు కొనసాగింది. అనంతరం we want justice అంటూ ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు పెద్దపెట్టున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఐఎంఏ అధ్యక్షులు అనిల్ కుమార్ దామెరా, ప్రధాన కార్యదర్శి క్యాస శ్రీనివాస్తో పాటు ప్రభుత్వ డాక్టర్లు మాట్లాడుతూ ప్రజల ప్రాణాలకు రక్షణగా నిలుస్తున్న డాక్టర్లకు నేటి సమాజంలో రక్షణ కరువైందని అన్నారు. ప్రభుత్వాలు మహిళలకు రక్షణగా నిలవాలని, ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కామాంధుడి చేతుల్లో బలైన డాక్టర్ అభయ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
కావాలి కావాలి, మీకోసం మేమున్నాం, మీకోసం మేమున్నాం. We want justice, we want justice, we want
Justice denied! Justice denied! Justice denied! Justice denied! నిందితులను వెంటనే నిందితులను వెంటనే ఆవాజ్ దో!
శిక్షించాలి, శిక్షించాలి. ఆవాజ్ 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 Justice, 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 justice.
ముందు
Sir, not to suffer.
RG Kar హాస్పిటల్లో ఒక యువ డాక్టర్పై జరిగిన అత్యాచారము, రేపు, మర్డర్ కి నిరసనగా ఇవాళ I M A, government doctors, junior doctors, Singareni hospital మరియు ఎన్టీపీసీ హాస్పిటల్ అందరు డాక్టర్లు సంయుక్తంగా ఇవాళ ఈ సంఘటనకి నిరసనగా ఇవాళ బంద్ పాటిస్తున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్ బంద్ అంటే ఇవాళ పొద్దున ఆరు గంటల నుంచి రేపు పొద్దున ఆరు గంటల వరకు బంద్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో ఎంత పాశవికంగా, ఎంత అవమానీయంగా ఆ యువతిని, అమ్మాయిని రేప్ చేసి చంపారో వాళ్ళందరినీ పట్టుకోవాలి. ఎవరైతే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఉందో, మాకున్న సమాచారం ప్రకారం, మాకున్న ఆలోచన ప్రకారము ఆ నిందితులన్నీ వాళ్ళు కాపాడుతున్న ప్రయత్నం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్కి అన్ని హక్కులు ఉన్నాయి, అన్ని అధికారాలు ఉన్నాయి. వారు ఎవరెవరినో లోపలేస్తున్నారు, ఎవరెవరి మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఈడీ, సిబిఐ, సిఐడి అన్ని ఉన్నాయి, వాళ్ళ సర్వాధికారాలు ఉన్నాయి. ఈ డాక్టర్స్ ఒక ఒక యువతిని, ఒక యంగ్ డాక్టర్ని, ఒక బడ్డింగ్ డాక్టర్ని చంప ఇంత ఘోరంగా దోమ చంపేస్తే సెంట్రల్ గవర్నమెంట్ మీద గవర్నమెంట్ మీద ఆ, యాక్షన్ తీసుకోవాల్సిన ఆ, బాధ్యత ఉంది. కానీ మేము డాక్టర్స్ కమ్యూనిటీ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్నే అభ్యర్థిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఆ, ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరిపై కఠినంగా శిక్ష శిక్షించాలని కోరుతూ, మీరందరూ సభ్య సమాజం కూడా రోజువారీ మా కష్టాలు మీకు తెలుసు. ప్రతి చిన్న ఇబ్బందికి డాక్టర్లు నిందించడం నిందించడము, మాకున్న గవర్నమెంట్లో అరకర సౌకర్యాలతోని మేము వైద్యం చేస్తున్నాము. అయినా కానీ అప్పుడప్పుడు సంఘటనలు చూసి డాక్టర్ మీద దాడులు చేయడం జరుగుతుంది. కొత్త ఒరవడి స్టార్ట్ అయిందంటే డాక్టర్లను చంపేయడము, అత్యాచారం చేయడము జరుగుతుంది. కాబట్టి మేము మరొకసారి డాక్టర్స్ తరఫున, ఈ వచ్చిన అందరి తరఫున నేను డిమాండ్ చేసేది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, మన గవర్నమెంట్ కానీ యాక్షన్ తీసుకొని నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఈ అమానుష చర్య మీద ప్రతి ఒక్కరు ఖండించిన, డ్రామాలు ఆడుతున్న సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ను దిగి వచ్చి నిందితులను, మాకు సింగిల్ ఎజెండా, నిందితులు శిక్షించబడాలి. ముందు ముందు మాకు ఏమి కావాలి అంటే డాక్టర్లకు ప్రొటెక్షన్ మీరు ఏం చేస్తారో లీగల్ కానీ సెక్యూరిటీ వైజ్ కానీ తెలియాలని మాకు ఒక సింగిల్ ఎజెండా, మాకు వేరే ఇంకా ఎజెండా లేదు. నిందితులను కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ అంటుంది, స్టేట్ గవర్నమెంట్ సిఐడి అంటుంది, ఎవరెవరు అంటున్నారు, కానీ ఎవరు నిందితులు అందరూ తప్పించుకుంటున్నారు. ధర్నా చేసిన డాక్టర్ల మీద ధర్నా ధర్నా దీన్ని దాడి చేస్తున్నారు. ఇది అర్థం కాకుంటున్నది. యాక్చువల్లీ ఎవరు చేస్తున్నారు? గవర్నమెంట్లే, గవర్నమెంట్ సీఎంలు కూడా ధర్నాలు పాల్గొంటున్నారు. అసలు ఎవరు ఎందుకు ఏం ధర్నా చేస్తున్నారు అర్థం కాని పరిస్థితుల్లో దేశాన్ని నెట్టేస్తున్నారు. కాబట్టి దయచేసి దయచేసి ఈ డ్రామాలు ఆపి మాకు సింగిల్ ఎజెండా, నిందితులను కఠినంగా శిక్షించాలి. ఇంకోసారి జరగకుండా మీరు ఏం చర్యలు తీసుకుంటారో గవర్నమెంట్ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఏ వ్యవస్థలో కానీ ఏం తీసుకుంటారో మాకు తెలియాలని మేము కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఐఎంఏ సభ్యులు, ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కళాశాల డాక్టర్లు పాల్గొన్నారు.